హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి పెసర పునుగులండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను రీసెంట్గా, అక్కడ తిన్నాను అనమాట. అమ్మ చాలా టేస్టీగా వేసింది, చాలా క్రిస్పీగా అలాగే చాలా గుల్లగా వచ్చాయండి, చాలా టేస్టీగా అనిపించాయి. సో నెక్స్ట్ టైం వేయమని అడిగాను. అప్పుడు ఆ నెక్స్ట్ టైం వేస్తున్నప్పుడే నేను షూట్ చేసుకున్నాను అనమాట అండి వీడియో కోసం. పిల్లలకు కూడా చాలా మంచిదండి, మీరు వేసి పెట్టొచ్చు, చాలా ఇష్టంగా కూడా తింటారు, చాలా ఎక్కువ కూడా తింటారండి. అంటే మనం తినేటప్పుడు హార్డ్గా ఉంటే మనమే తినలేం కదా, సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడైతే ముందుగా అల్లం తీసుకుని చాలా సన్నగా తరుక్కోండి. అలాగే పచ్చిమిరపకాయలు ఎక్కువ యాడ్ చేసుకోండి. అంటే కారం తక్కువ ఉండేవైతే ఎక్కువ యాడ్ చేసుకోండి, ఎక్కువ ఉండేవైతే తక్కువ యాడ్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలాగే పెసరపప్పుని 4 గంటలు, 4 అంటే 4 గంటలు నానబెట్టిన పర్ఫెక్ట్గా వస్తాయండి. అంటే వెంటనే నానిపోతుంది అనమాట. సో అలా నానబెట్టుకున్న పెసరపప్పుని అస్సలు వాటరే లేకుండా స్ట్రెయిన్ చేసుకోండి, ఒక స్ట్రెయినర్ తీసుకుని. సో అలాగా డ్రై అయిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుని మిక్సీ పట్టేసుకోండి. దాని తర్వాత కొద్ది కొద్దిగా పెసరపప్పు యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఈ రకంగా పేస్ట్ చేసేసుకున్నాక దాంట్లోనే అల్లం ముక్కలు అలాగే ఉల్లిపాయలు యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని అలాగే బేకింగ్ సోడా లైట్గా అనమాట. సో దాన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి, బాగా కలిపేసుకోండి. సో ఇప్పుడైతే ఏంటంటే మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక దాంట్లో నుంచి ఒక గరిటెడు ఆయిల్ తీసుకుని దీంట్లో మిక్స్ చేసేసుకోండి. వేడి వేడి హాట్ ఆయిల్ అనే చెప్పాలి. బాగా మరిగిన ఆయిల్ ఉంటుంది కదండి, అదే బాగా కాగిన ఆయిల్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకుని యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని కొంచెం కొంచెంగా పునుగుల కింద వేసేసుకోండి. సో ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి బాగా నూనె కాగాక ఇవి మనకి పిండి వేస్తున్నప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. ఎందుకంటే పైన కుక్ అయిపోయి లోపల కుక్ అవ్వదు, అది మనకి తెలిసిందే. సో జాగ్రత్తగా కుక్ చేసుకోండి. దీంట్లో మనకి పర్ఫెక్ట్గా పెసర పునుగులు రావడానికి కారణం హాట్ ఆయిల్ మిక్స్ చేయడమేనండి. అది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. అలా చేయకపోతే మీకు అసలు పునుగులు అనేవి క్రిస్పీగా అలాగే గుల్లగా అసలు రానే రావు, గుర్తుపెట్టుకోండి. గోల్డ్ కలర్లోకి వచ్చాక, గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చాక తీసేసుకోండి ఒకదాని తర్వాత ఒకటి. సో చూసారు కదండి, ఇది రెసిపీ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇంట్లో వేసిన ఎలా వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ మా అమ్మ అయితే చాలా బాగా వేసిందండి. చాలా ఇష్టంగా తిన్నాము నేను మా పిల్లలు కూడా. సో చూడండి మీరు ఎంత క్రిస్పీగా అలాగే గుల్లగా కూడా వచ్చాయి అనేది తెలుస్తుంది.
సో చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడడానికి నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Thank you all.